Hello అందరికీ, welcome back to my channel Vaishu's Recipe book. ముందుగా మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అలాగే పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. ఈ న్యూ ఇయర్ పార్టీకి చాలా సింపుల్గా ఈజీగా ఎగ్స్తో టూ టేస్టీ స్నాక్ రెసిపీస్ని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. మరి స్టార్ట్ చేద్దామా? ముందుగా ఎగ్ లాలీపాప్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఫోర్ బాయిల్డ్ ఎగ్స్ని చక్కగా గ్రేట్ చేసేసుకోవాలి. హాఫ్ కప్ ఆనియన్స్, కట్ చేసి పెట్టుకున్న ఫోర్ గ్రీన్ చిల్లీస్, కొద్దిగా కరివేపాకు, one tablespoon ginger garlic paste, one tablespoon red chilli powder, సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వన్ కప్ కార్న్ఫ్లవర్ అన్నిటినీ యాడ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మిక్స్ చేసిన దాన్ని చపాతీ ముద్దలాగా తడిపేసుకోవాలి. ఇందులో ఎలాంటి వాటర్ని యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. ఎగ్ మిక్చర్తోనే చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ లెమన్ సైజులో చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకోవాలి. చూసారు కదా, ఇలాగా ఎలాంటి క్రాక్స్ లేకుండా వీటన్నిటినీ కూడా చుట్టేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, చాలా నచ్చుతుంది వాళ్ళందరికీ. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులో ఒక ఎగ్ని యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసిన మిక్చర్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బాల్స్ని అటు ఇటు తిప్పుకుంటూ ఎగ్ మిక్చర్లో కోట్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం బ్రెడ్ పౌడర్లోకి యాడ్ చేసుకొని బ్రెడ్ పౌడర్ని కూడా చక్కగా ఇలా చుట్టుముట్టు కోట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఉండాలి. బ్రెడ్ పౌడర్తో కోట్ చేయడం వల్ల లాలీపాప్స్ అనేటివి చాలా క్రిస్పీగా అవుతుంది. లోపల చాలా సాఫ్ట్గా, బయట నుంచి చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగాను ఈ బాల్స్ని యాడ్ చేసుకోవాలి. చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ లో మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా క్రంచీ అండ్ క్రిస్పీగా ఎగ్ లాలీపాప్స్ రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం టమాటో సాస్తో సర్వ్ చేసుకొని పైనుంచి అలా టూత్పిక్తో గుచ్చుకొని లాలీపాప్స్ని టమాటో సాస్లో డిప్ చేసుకొని తింటే ఆహా సూపర్ అంటారనుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ న్యూ ఇయర్కి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ఈ రెసిపీని చేసుకొని ఎంజాయ్ చేయండి. మరి ఎగ్స్తో లాలీపాప్స్ని అయితే చూసేశారు కదా, మరి ఎగ్ కబాబ్స్ని కూడా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మనం బ్రెడ్ అయినా బన్ అయినా తీసుకోవాలి. నేను ఇక్కడ మిల్క్ బన్ తీసుకున్నాను, మీరు బ్రెడ్ అయినా తీసుకోవచ్చు. మిల్క్ బ్రెడ్ లేదా బ్రౌన్ బ్రెడ్తో కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని బన్ ముక్కని అటు ఇటు తిప్పుకుంటూ సోక్ చేసుకోవాలి. వాటర్లో కాస్త సోక్ అయిన తర్వాత దీన్ని వాటర్ అంతా తీసేసి మనం ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు ముందుగానే మనము ఉడకబెట్టి పెట్టుకున్న త్రీ ఎగ్స్ని ఇందులో గ్రేట్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా గ్రేట్ చేసుకున్న దాంట్లో వన్ కప్ ఆనియన్, నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు, వన్ టేబుల్ స్పూన్ కారం, సరిపడంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, one tablespoon ginger garlic paste వేసి చక్కగా కలిపేసుకోవాలి. అంతా చక్కగా కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఓట్స్ని తీసుకోవాలి. ఇక్కడ నేను రోల్డ్ ఓట్స్ని తీసుకున్నాను. ఓట్స్ని మనం చక్కగా ఫైన్గా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టేసుకోవాలి. వీటిని మధ్యలో ఒత్తుకొని ఇలా టిక్కీ షేప్లో చేసేసుకోవాలి. ఇలా కబాబ్స్ని చేసుకున్న తర్వాత ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఓట్స్ పౌడర్లోకి దీన్ని యాడ్ చేసుకొని అటు ఇటుకుంటూ దీన్ని కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న ఇదే ప్రాసెస్లో అన్ని కబాబ్స్ని చేసుకొని ముందుగా మనం చేసి పెట్టుకున్న ఓట్స్ పౌడర్లోకి డిప్ చేసుకొని అటు ఇటు చక్కగా కోట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఒక్కొక్క కబాబ్ని ఇలాగా యాడ్ చేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు లో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీకు డీప్ ఫ్రై చేయడం ఇష్టం లేకపోతే వీటిని షాలో ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ కబాబ్స్ని ఒక్కొక్కటి అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా ఎగ్ కబాబ్స్ రెడీ అయిపోయాయి. దీన్ని గ్రీన్ చిల్లీ సాస్తో లేదా పుదీనా చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. ఎగ్తో చేసిన టూ రెసిపీస్ నచ్చాయా మరి? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మరొక అమేజింగ్ వీడియోతో మీ ముందుంటాను. మీ వైష్ణవి. Thanks for watching.